ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరం న్యూయార్క్కి ఒక ముస్లిం మేయర్గా ఎలక్ట్ అయ్యాడు. తాజాగా రిజల్ట్స్ వచ్చినాయి. ఎవరి మేయర్? Zohran Mamdani. Zohran మమ్దానీకి 34 ఏళ్ళు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా అతను గెలిచాడు.
I am Muslim. I am a democratic socialist.
New York చరిత్రలో తొలిసారిగా ఒక ముస్లిం మతానికి చెందినటువంటి మేయర్ ఎన్నికయ్యాడు. ఎవరి జోహ్రాన్ మమ్దానీ? జోహ్రాన్ మమ్దానీకి భారతీయ మూలాలు ఉన్నాయి. అతని తండ్రి మెహమూద్ మమ్దానీ ఒరిజినల్గా గుజరాత్కి చెందినవాడు. వాళ్ళ తాత ముత్తాతలు ఎప్పుడో ఉగాండాకి వలస వెళ్ళారు. ఆయన అక్కడే సెటిల్ అయ్యాడు. కంపాలా ఉగాండా రాజధాని. అక్కడ ప్రొఫెసర్గా పనిచేసేవాడు. జోహ్రాన్ మమ్దానీ తల్లి మీరా నాయర్, చాలామంది వినే ఉంటారు ఆ పేరు. ఆమె యాక్చువల్గా పంజాబీ హిందూ, కానీ తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ అవడం చేత భువనేశ్వర్లో పెరిగింది. తర్వాత చాలా సినిమాలు తీసింది. అందులో అందరికీ తెలిసిన సినిమాలు ఉన్నాయి. Monsoon wedding, namesake, Salaam Bombay, అంటే ప్యారలల్ సినిమాలు ఎక్కువ తీసింది. ఆవిడకి మహమ్మద్ మమ్దానీకి ఎలా కుదిరింది జోడీ అంటే, ఆవిడ ఒక సినిమా తీసేటప్పుడు రీసెర్చ్ కోసం కంపాలా వెళ్ళింది, ఉగాండా. అక్కడ పరిచయం అయ్యాడు మెహమూద్ మమ్దానీ. వాళ్ళిద్దరూ అక్కడ పెళ్లి చేసుకున్నారు. అక్కడ కొన్నాళ్ళు ఉన్న తర్వాత అమెరికాకి వలస వెళ్ళారు. జోహ్రాన్ మమ్దానీకి 7 ఏళ్ల వయసులో అతని తల్లిదండ్రులు అమెరికాకి వలస వెళ్ళారు. అంటే 7 ఏళ్ల వయసులో అమెరికాకు వచ్చిన, న్యూయార్క్ వచ్చినటువంటి జోహ్రాన్ మమ్దానీ ఇవాళ 34 ఏళ్ల వయసులో ఆ నగరానికే మేయర్ అయ్యాడు. న్యూయార్క్ నగరం అంటే ఆషామాషీ కాదు, ప్రపంచంలోనే అత్యంత ధనిక నగరం. న్యూయార్క్ నగరం ఎకానమీ సైజు ఎంత పెద్దదంటే, మొత్తం ఇండియా ఎకానమీ సైజు ఎంత ఇవాళ? అరౌండ్ $4 ట్రిలియన్. భారతదేశం యొక్క ఎకానమీ సైజు $4 ట్రిలియన్ అయితే, న్యూయార్క్ నగరం యొక్క ఎకానమీ సైజు $2.6 ట్రిలియన్. ఒక్క నగరం యొక్క ఎకానమీ సైజ్ అది. అంటే ఇండియా మొత్తంలో ఉన్నటువంటి ఎకానమీలో దాదాపు 55% ఒక్క న్యూయార్క్ నగరంలోనే ఉంది. అంత ధనిక నగరం అది. అటువంటి నగరానికి మేయర్ అంటే మామూలు విషయం కాదు. తర్వాత అంత తక్కువ ఏజ్లో 34 ఏళ్ల వయసులో ఎంపిక అవటం కూడా సామాన్యమైన విషయం కాదు. ఇంకా చెప్పాలంటే 7 ఏళ్ల వయసులో న్యూయార్క్కి వచ్చి ఆ తర్వాత అదే నగరానికి మేయర్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ ఒక ఐరనీ ఉంది. అదేంటంటే, అమెరికాలో ఇవాళ ఈ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం, తెల్లవాళ్ళకే ప్రాధాన్యం ఇవ్వాలి, క్రిస్టియన్ నేపథ్యం లేకుండా అమెరికాలో ఉండకూడదు ఎవరు, ఇట్లాంటి భావజాలం ఉన్న నాడు Zohran Mamdani లాంటి ఇస్లామిక్ నేపథ్యం ఉన్న వ్యక్తి, 7 ఏళ్ల వయసులో అమెరికాకు వచ్చిన వ్యక్తి, అంటే ఇమ్మిగ్రెంట్, మేయర్ అవ్వడం అనేది విశేషంగా చెప్పుకోవాలంటే ఒకవైపునేమో ఈ అతివాదం అమెరికాలో ఉంది, మరొక వైపు ఈ రాడికలిజం కూడా ఉంది అమెరికాలో. Zohran Mamdani తన తాను సోషలిస్ట్ డెమోక్రాట్ అని చెప్పుకుంటాడు. కానీ అమెరికాలో అందరూ అతన్ని వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తిగా పరిగణిస్తున్నారు. డెమోక్రటిక్ పార్టీలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లాగా వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం అతివాదులు. జోహ్రాన్ మమ్దానీని లెఫ్టిస్ట్గా ఎందుకు పరిగణిస్తున్నారంటే అతను న్యూయార్క్ మేయర్ క్యాంపెయిన్లో ఇచ్చినటువంటి ప్రామిసెస్ అన్నీ కూడా భారతదేశంలో పొలిటికల్ పార్టీస్ ఇచ్చేటువంటివి. ఇక్కడ అన్ని పార్టీలు ఇస్తున్నాయి అనుకోండి, అమెరికాలో మాత్రం ఓన్లీ డెమోక్రటిక్ పార్టీలో, అది కూడా డెమోక్రటిక్ పార్టీ కూడా ఇవ్వదు అటువంటి వాగ్దానాలు, అంటే ఉచితాలు. అందులో కూడా ఒక వర్గం మాత్రమే ఉచితాలకు అనుకూలంగా ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు అమెరికాలో ఈవెన్ డెమోక్రటిక్ పార్టీ నుంచి కూడా చాలా తక్కువ మంది మేము ఉచితాలు ఇస్తామని చెప్పి క్యాంపెయిన్లోకి రారు. అటువంటి వాళ్ళని అమెరికాలో తొందరగా నమ్మరు ఏదైనా ఉచితాలు ఇస్తామంటే. ఒకటేమో న్యూయార్క్ నగరం అనేది మొదటి నుంచి డెమోక్రటిక్ నగరం, అంటే అక్కడ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థులే గెలుస్తారు ఎప్పుడు. పచ్చి డెమోక్రటిక్ నగరంగా న్యూయార్క్కి పేరుంది. అక్కడ కన్జర్వేటివ్లకి అంటే రిపబ్లికన్ పార్టీ వాళ్ళకి చోటే లేదు. అంటే డొనాల్డ్ ట్రంప్ పార్టీకి అక్కడ అసలు ఓట్లే రావు. కాబట్టి వాళ్ళ అభ్యర్థిని పరిగణలోకి కూడా తీసుకోరు న్యూయార్క్లో. ఇక్కడ కూడా డిసిల్వా అనుకుంటాను అతని పేరు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాడు. అతను అసలు పోటీలోనే లేడనుకోండి. పోటీ ప్రధానంగా Zohran Mamdani, Andrew కూమో వీళ్ళిద్దరికి మధ్య జరిగింది. గమ్మత్ ఏమిటంటే ఆండ్రూ కూమో న్యూయార్క్ రాష్ట్రానికి, న్యూయార్క్ నగరం న్యూయార్క్ రాష్ట్రంలో ఉంటుంది, న్యూయార్క్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు. చాలా పెద్ద పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. వాళ్ళ తండ్రి కూడా గతంలో చేశాడట గవర్నర్గా. అటువంటి ఆండ్రూ కూమోకి కాకుండా డెమోక్రటిక్ పార్టీ టికెట్ అభ్యర్థిత్వం మమ్దానీకి వచ్చింది. ఫస్ట్ అక్కడే అతని విజయం. కొత్తగా వచ్చిన కుర్రవాడు, ఇస్లాం నేపథ్యం ఉంది, అతని భావజాలాన్ని మామూలుగా అయితే అమెరికాలో అంగీకరించరు. అటువంటి నేపథ్యంలో కూడా మారిన పరిస్థితుల కారణంగా ఇవాళ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా అతను గెలిచాడు. ఆండ్రూ కూమో ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత అతను ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. డెమోక్రటిక్ పార్టీ నామినేషన్ రాలేదు కాబట్టి. ఇప్పుడు అతని మీద Zohran Mamdani న్యూయార్క్ మేయర్గా గెలిచాడు. ఏమిటి Zohran Mamdani ఇచ్చినటువంటి వాగ్దానాలు? ఫ్రీజ్ the rent అనేది చాలా పాపులర్ అయింది. న్యూయార్క్లో బతకడం చాలా కష్టం, కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ, అన్ని నగరాల్లాగానే అనుకోండి. న్యూయార్క్ అనేది ఇక పిన్నకిల్ కదా అర్బన్ లివింగ్లో, అక్కడ చాలా కాస్ట్లీ. ఒక్క రూము అది తీసుకోవాలన్నా చాలా కష్టం. అందువల్ల సహజంగానే మిడిల్ క్లాస్ కానివ్వండి, లోవర్ మిడిల్ క్లాస్ కానివ్వండి, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఎస్పెషల్లీ న్యూయార్క్కి పెద్ద ఎత్తున అమెరికా వ్యాప్తంగా, ఈవెన్ ప్రపంచవ్యాప్తంగా కూడా యువతి యువకులు పెద్ద ఎత్తున వెళ్తారు చదువుకోవటానికి, ఉద్యోగాలకి, రకరకాల రంగాల్లో నైపుణ్యం సంపాదించడానికి. ఆ యువతి యువకులంతా ఎక్కడ ఉండాలి న్యూయార్క్లో? వాళ్ళకి రూములు కానివ్వండి, లేక స్టూడియో అపార్ట్మెంట్స్ కానివ్వండి, చాలా ఎక్స్పెన్సివ్ అక్కడ. సో అదొక పెద్ద ఓటర్ సెగ్మెంట్ అక్కడ. సో వీళ్ళందరినీ ఆకర్షించడానికి, దాంతోపాటు బ్లాక్స్ కూడా పెద్ద ఎత్తున ఉంటారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు బాగానే న్యూయార్క్లో. ముస్లింలు 9% ఉన్నారు న్యూయార్క్లో. అదేవిధంగా బ్లాక్స్ 22% ఉన్నారు. వాళ్ళు కూడా జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్లోనే ఉంటారు. వీళ్ళందరికీ ఈ నినాదం చాలా నచ్చింది. ఏంటి? ఫ్రీజ్ the rent అంటే కొన్ని సంవత్సరాల వరకు రెంట్ పెంచడానికి వీలు లేదు, చట్టం చేస్తానని చెప్పాడు. అదేవిధంగా ఈ గ్రాసరీస్ అంటే నిత్యావసర సరుకుల ధరలు బాగా పెరిగినాయి ఈ మధ్యకాలంలో అమెరికాలో కూడా. అమెరికాలో తొందరగా పెరగవు నిత్యావసర వస్తువుల ధరలు, ఈ మధ్యకాలంలో కొంచెం పెరిగినాయి. వాటిని ప్రభుత్వ సూపర్ మార్కెట్ల ద్వారా అమ్మిస్తాను అన్నాడు. తర్వాత మన దగ్గర తెలంగాణలో, ఆంధ్రాలో, కర్ణాటకలో ఇచ్చినట్టుగా మహిళలకు ఉచిత బస్సు అన్నట్టుగా అందరికీ న్యూయార్క్లో ఫ్రీ బస్ అన్నాడు, లోకల్గా సిటీలో తిరిగే వాళ్ళకి. దాంతోపాటు ఈ ఉద్యోగాలు చేసుకుంటారు, అక్కడ సింగిల్ మదర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటారు. సో పిల్లలకి ఉచితంగా చైల్డ్ కేర్ కేంద్రాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. ఈ డే టు డే వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు అక్కడ. మినిమం వేజ్ అంటే రెస్టారెంట్స్లో, సర్వీస్ సెక్టర్లో చాలా ఎక్కువ. న్యూయార్క్లో సర్వీస్ సెక్టర్ చాలా పెద్దది కదా. సో ఎక్కువ మంది విద్యార్థులు, ఉపాధి కావాలనుకునే వాళ్ళు ఈ జాబ్స్లో ఎక్కువ ఉంటారు. అక్కడ మినిమం వేజ్ అని ఉంటుంది. నేను మినిమం వేజ్ని పెంచుతాను అన్నాడు. అంటే గంటకి ఇన్ని డాలర్లను ఇస్తారు, ఎంత ఇవ్వాలి అనేది మినిమం ఉంటుంది, ఎక్కువ ఎంతైనా ఇవ్వచ్చు. ఆ మినిమంని పెంచుతాను అని చెప్పి మరొక ప్రామిస్ చేశాడు. ఆ తర్వాత గతంలో డీఫండ్ the police అని ఒక ఉద్యమం జరిగింది. ఈ డెమోక్రటిక్ పార్టీ ఆధ్వర్యంలో ఈ సివిల్ లిబర్టీస్ గ్రూప్స్ ఇట్లాంటి వాళ్ళు చేసేవాళ్ళు. ఏంటి, పోలీసుల్ని తీసిపడేయాలి, అసలు అది పోలీస్ డిపార్ట్మెంట్ని ఎత్తేయాలి అని. గతంలో డీఫండ్ the police అనే నినాదానికి మద్దతు ఇచ్చాడు. కానీ ఇప్పుడేమన్నాడంటే అది మరీ చాలా ఎక్స్ట్రీమ్ నినాదం అవుతుంది. నిజంగా పోలీసులు లేకపోతే న్యూయార్క్లో రోజుకి కొన్ని వందల మర్డర్లు అవుతాయి, చాలా క్రైమ్ ప్రోన్ నగరం అది. సో ఇప్పుడు ఏమన్నాడంటే, గతంలో ఆ మాట అన్నాడు కాబట్టి ఇప్పుడు పోలీసులకి పవర్స్ బాగా తగ్గించేసి పబ్లిక్ సేఫ్టీ రిఫార్మ్ తీసుకొస్తాను అన్నాడు. ఎట్లా తీసుకొస్తానంటే డిపార్ట్మెంట్ ఆఫ్ కమ్యూనిటీ సేఫ్టీ అని ఒకటి పెడతాను, వాళ్ళకి అప్పచెప్తాం ఈ బాధ్యతలన్నీ, శాంతి భద్రతలు కాపాడే బాధ్యతల్ని. అంటే బేసికలీ అర్థం ఏంటంటే పోలీసుల యొక్క పవర్స్ని తగ్గిస్తాను అని, అలాగే పోలీసుల సంఖ్యను కూడా తగ్గించేస్తాను అని. ఇవన్నీ చేయాలంటే డబ్బులు కావాలి కదా. ఫ్రీ బస్ అన్నావు, ఎవరో ఒకరు డబ్బులు పే చేయాలి కదా దానికి. ఫ్రీ చైల్డ్ కేర్ అన్నావు, మరి దానికి కూడా ఎవరో ఒకరు డబ్బులు పే చేయాలి కదా. చైల్డ్ కేర్ ఎవరు ఇస్తారు, ఇచ్చే వాళ్ళకి డబ్బులు జీతాలు ఎవరు ఇస్తారు, ఫెసిలిటీస్ ఎవరు కలగజేస్తారు, ఇవన్నీ ఉంటాయి. దానికి ఏం చెప్పాడంటే ట్యాక్స్ the rich. న్యూయార్క్లో అందరూ మిలీనియర్లు, బిలీనియర్లు, ట్రిలియనీర్లు ఉంటారు.
కాబట్టి ధనికుల మీద భారీ ఎత్తున ట్యాక్స్లు వేస్తాను అన్నాడు. సో ఈ నినాదాలన్నీ కూడా న్యూయార్కర్స్కి బాగా నచ్చినాయి. నచ్చడం వల్లే అతను గెలిపించారు ఇప్పుడు. అయితే అమెరికాలో చాలామంది ఈ పరిణామాన్ని చూసి భయపడుతున్నారు. ఎందుకంటే అమెరికా ఫ్రీ మార్కెట్ ఎకానమీ, అట్లా రెంట్లు ఫ్రీ చేయటం లాంటివి ఉండవు అక్కడ. అంటే ఎవరు ఎంతకైనా రెంట్కి ఇచ్చుకోవచ్చు డిమాండ్ను బట్టి. ఫ్రీ బస్ అనేది ఉండదు. ఎందుకంటే ఫ్రీ బస్ అని అంటే అర్థం ఏంటంటే మిగతా వాళ్ళ మీద ట్యాక్స్లు ఎక్కువ అవుతాయి, ఎవరో ఒకళ్ళు కట్టాలి ట్యాక్స్లు. సో ఈ ఉచితాలు అనేటువంటి కాన్సెప్ట్ అమెరికాలో ఇన్ జనరల్ కొంచెం ఏలియన్, వాళ్ళు దానికి కొంచెం దూరంగా ఉంటారు ఇప్పుడు. అట్లాంటిది అమెరికాలో కూడా ఇప్పుడు మార్పు వచ్చింది. ఇటువంటి వాగ్దానాలకి వాళ్ళు కూడా అక్కడ ఓటర్లు కూడా లొంగుతున్నారు బాగా. Zohran Mamdani చేసే వాగ్దానాలని నెరవేర్చడం దాదాపుగా అసాధ్యం అని చెప్పి చాలామంది, ప్రధానంగా రిపబ్లికన్ పార్టీ వాళ్ళు అనుకోండి, కానీ మిగతా వాళ్ళు కూడా చాలామంది పాయింట్అవుట్ చేశారు. ఈవెన్ జనరల్గా డెమోక్రటిక్ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి మీడియాలో కూడా Zohran Mamdani చేసిన వాగ్దానాలని చాలా రాడికల్ వాగ్దానాలు ఇవి, వీటిని నెరవేర్చడం సాధ్యం కాదు అని చెప్పి అందరూ అనుమానాలు వ్యక్తం చేశారు. అయినా కూడా పెద్ద ఎత్తున న్యూయార్క్ ఓటర్లు అతనికి మద్దతు పలికారు, అందువల్ల గెలిచాడు. అతనికి ఉపయోగపడింది ఏమిటంటే, ఒకటి ముస్లిం నేపథ్యం. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి. యాక్చువల్గా అతని తల్లి మీరా నాయర్ హిందూ కదా అని చెప్పి అనుకోవచ్చు. అమెరికాలో కానీ అమెరికన్ మీడియాలో కానీ నేను ఎక్కడా ఇతని తల్లి హిందూ అని చెప్పి రాలేదు. కావాలనే బహుశా ఆ విషయాన్ని కొంచెం వెనక తోసినట్టున్నారు. ఎందుకంటే ముస్లిం నేపథ్యం ఉన్నది అంటే దానికి వ్యతిరేకతతో పాటు సపోర్ట్ కూడా చాలా ఎక్కువ అమెరికాలో. రిపబ్లికన్ పార్టీలోనేమో కొంచెం వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది ఇస్లామిక్ నేపథ్యం ఉంటే. డెమోక్రటిక్ పార్టీలో జనరల్గా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హిందువులంటే ఇండియా నుంచి మాత్రమే వస్తారు అనే అభిప్రాయం ఉంటుంది. ముస్లింలు అట్లా కాదు, ప్రపంచంలో చాలా దేశాల నుంచి వస్తారు. సో అమెరికాలో కూడా చాలా రాష్ట్రాల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి క్రిస్టియన్స్ కాకుండా తెలిసినటువంటి అతిపెద్ద రిలీజియస్ గ్రూపు ముస్లిమ్సే. తర్వాత ముస్లింలని అతిపెద్ద మైనారిటీగా పరిగణిస్తారు ఆఫ్టర్ బ్లాక్స్. సో ముస్లింలు బ్లాక్స్ మధ్య ఒక రకమైనటువంటి అలయన్స్ ఉంటుంది అమెరికాలో పొలిటికల్గా. అది కూడా న్యూయార్క్లో ఉపయోగపడింది. ఇంతకుముందు చెప్పాను, బ్లాక్స్ 22% మంది ఉంటే ముస్లింలు 9% మంది ఉన్నారు. సో అదొకటే పెద్ద బ్లాక్ ఆఫ్ ఓటర్స్ కదా. ఆ రకంగా మామ్దానీకి మద్దతు బాగా వచ్చింది. తర్వాత మామ్దానీ చాలా బ్రహ్మాండమైన సోషల్ మీడియా క్యాంపెయిన్ చేశాడు.
This evening, New York Mayor Eric Adams has been indicted by a federal grand jury.
Every politician says New York is the
greatest city on the globe.
But what good is that if no one can afford to live here?
City Hall is engulfed in corruption.
Members of the administration currently
Unscientific The cost of living is the real crisis. New Yorkers are being crushed by rent and childcare. The slowest buses in the nation are robbing us of our time and our sanity. Working people are being pushed out of the city they built. A mayor could change this, and that's why I'm running.
అతను యువకుడు అవ్వడం వల్ల, 34 ఏళ్ళు అవ్వడం వల్ల, గతంలో కూడా యాక్చువల్గా అతను ర్యాపర్గా చేశాడు కొన్నాళ్ళు. నెట్లో ఒకటి రెండు ఉన్నాయి యాక్చువల్గా అతను ర్యాప్ చేసినవి. ఇతరత్రా పెద్దగా ఏమీ అచీవ్మెంట్స్ లేవు, కానీ ప్రోగ్రెసివ్ ఐడియాలజీ తీసుకొని జనంలోకి వెళ్ళి కొంత గుర్తింపు తెచ్చుకున్నాడు చాలా తొందరగా. ఉదాహరణకి ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలో పాలస్తీనాకు మద్దతుగా చాలా కార్యక్రమాలు చేసేవాడు. ఆ రకంగా ఈ ప్రోగ్రెసివ్స్, లిబరల్స్ న్యూయార్క్లో చాలా ఎక్కువ కదా, వాళ్ళ యొక్క మద్దతు పొందగలిగాడు. దాంతోపాటు పేదలకు ప్రతినిధి అనేటువంటి ఒక ఇమేజ్ని తెచ్చుకున్నాడు. నిజం చెప్పాలి అంటే Zohran Mamdani నేపథ్యం పూర్ కాదు. నేను ఇంతకుముందే చెప్పాను, అతని తండ్రి ప్రొఫెసర్ కంపాలాలో, ఆ తర్వాత న్యూయార్క్ వచ్చి కొలంబియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశాడు ఈ మధ్య వరకు. అతని తల్లి పెద్ద డైరెక్టర్, అందరికీ తెలిసిన డైరెక్టర్, చాలా అవార్డు విన్నింగ్ డైరెక్టర్ ఆవిడ. మీరు వాళ్ళ ఫోటోలు చూసినా ఏం చూసినా తెలుస్తుంది వాళ్ళ లైఫ్ స్టైల్ అది కూడా న్యూయార్క్లో కొంచెం ఉన్నత మధ్యతరగతి స్థాయిలో ఉంటుంది. నిజానికి Zohran Mamdani కూడా న్యూయార్క్లో చదువుకున్నాడు. అతను చదువుకున్న స్కూల్ బౌడెన్ స్కూల్ అని చెప్పారు ఆ స్కూల్ పేరు. సంవత్సరానికి $100,000 ఫీ అందులో అని, అంటే 85 లక్షల పైన సంవత్సరానికి ఫీజు స్కూల్లో. అటువంటి స్కూల్లో చదువుకున్నాడు. కానీ తనను తాను పేదలకు ప్రతినిధిగా అతను ప్రొజెక్ట్ చేసుకోగలిగాడు న్యూయార్క్లో. ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ అని చెప్తున్నారు అమెరికన్ పాలిటిక్స్లో, ఒక వాటర్ షెడ్ మూమెంట్ లాంటిది. ఎందుకు అంటే డెమోక్రటిక్ పార్టీ ఇప్పుడు అమెరికాలో డోలాయమాన పరిస్థితుల్లో ఉంది. డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలో రిపబ్లికన్ పార్టీ గెలిచిన తర్వాత వాళ్ళు స్వైర వ్యవహారం చేస్తున్నారు, వాళ్ళకి తిరుగులేకుండా ఉంది. మరో పక్కన డెమోక్రటిక్ పార్టీ పరిస్థితి ఏమో అయోమయంగా ఉంది, నాయకత్వం లేదు సరిగ్గా. తర్వాత ఏ రకమైన ఐడియాలజీ తోటి ఫిలాసఫీ తోటి ముందుకు వెళ్ళాలి అనే దాంట్లో క్లారిటీ లేదు కొంతవరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లాగా ఇండియాలో. అయితే ఎక్స్ట్రీమ్ రాడికలిజం పొజిషన్ తీసుకోవాలా, లేదు క్లాసికల్ లిబరల్ అప్రోచ్ తీసుకోవాలా, ఏమిటి తేడా ఈ రెండింటి మధ్య అంటే, వాళ్ళు మతపరమైన విషయాల్లో చాలా లిబరల్గా ఉంటారు, ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం పేదలకు అండగా ఉండాలి అనేటువంటి అప్రోచ్తో ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఉచితాలు ఇవ్వాలి, కంపెనీలు ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాలి, ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలి, ఇటువంటి వాటికి వ్యతిరేకం. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్నవాళ్ళు డెమోక్రటిక్ పార్టీలో బలమైన వర్గం ఉంది. అంటే వీళ్ళు ఈ ట్రాన్స్ ఎజెండా అంటారు, ఈ ట్రాన్స్జెండర్ మూమెంటు పెద్దది చాలా అమెరికాలో. సో దానికి మద్దతు పలికేవాళ్ళు. తర్వాత రేషియల్ డిఫరెన్సెస్ని ఒక ప్రధానమైన అంశంగా రాజకీయాల్లో ఉంచాలి అని నమ్మేవాళ్ళు. భారతదేశంలో ఏ విధంగానైతే రాజకీయ పార్టీలు కొన్ని ఎప్పుడు కులం గురించే మాట్లాడాలి, అది ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తారు వాళ్ళు. కులం అనేది ప్రధాన అంశంగా ఉండాలి రాజకీయాలు చేయడంలో. అదేవిధంగా వాళ్ళు రేషియల్ టెన్షన్స్ అనేది ఒక ప్రధానమైన అంశంగా ఉండాలి డిస్కషన్లో అని నమ్ముతారు. వీళ్ళంతా డెమోక్రటిక్ పార్టీలోనే కొంచెం అతివాదుల కింద లెక్క, అంటే లెఫ్టిస్టులు అన్నమాట. డెమోక్రాట్స్, సోషల్ డెమోక్రాట్స్, లెఫ్టిస్టులు ఇట్లా ఉంటారు డెమోక్రటిక్ పార్టీలో. జోహ్రాన్ మమ్దానీ తను తాను సోషల్ డెమోక్రాట్ అని అభివర్ణించుకున్నా కూడా అతను సోషలిస్టు, లెఫ్టిస్టు, కమ్యూనిస్టు అని చెప్పి మిగతా వాళ్ళంతా పిలుస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మమ్దానీ ఇంత సునాయాసంగా న్యూయార్క్ మేయర్ పదవిని గెలుచుకున్నాడు కాబట్టి డెమోక్రటిక్ పార్టీ ఇప్పుడు తన యొక్క మితవాదాన్ని వదిలేసి రాడికల్ ఐడియాలజీని చేపట్టాలి. అంటే మేము పేదల కోసం నిలబడ్డాం, మేము ఉచితాలు ఇస్తాం, మేము డబ్బులు ఉన్న వాళ్ళ మీద ట్యాక్స్లు ఎక్కువ వేస్తాం అని చెప్పి భారతదేశం లాంటి దేశాల్లో ఇది ఎప్పటి నుంచో ఉందనుకోండి. ఆ రకమైనటువంటి ఐడియాలజీని తీసుకొని ముందుకెళితే కానీ డొనాల్డ్ ట్రంప్ని, రిపబ్లికన్ పార్టీని ముందు ముందు అమెరికాలో పదవి నుంచి, అధికారం నుంచి దించడం సాధ్యం కాదు అనేటువంటి వాదన ఒకటి నడుస్తోంది కొంతకాలంగా. ఇప్పుడు మామ్దానీ గెలుపు ఇట్లాంటి వాదన చేసే వాళ్ళకి మార్గాన్ని సుగమం చేసింది. బహుశా ఇప్పుడు డెమోక్రటిక్ పార్టీ మీద ఒత్తిడి ఎక్కువ వస్తుంది. ఏమని, మీరు ఈ ఐడియాలజీని తీసుకోండి, ఇదే ప్రధానమైన ఎజెండాగా పెట్టుకొని ముందుకెళ్ళండి, అప్పుడు అమెరికాలో ఇప్పటి నుంచి జరగబోయే ఎన్నికల్లో గెలుపు ఈజీ అవుతుంది అని వాళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్కి ఇప్పుడు బలం చేకూరినట్టు జోహ్రాన్ మమ్దానీ గెలుపుతోటి. సో ఆ రకంగా అమెరికన్ రాజకీయాల్లో పెను మార్పులకి జోహ్రాన్ మమ్దానీ గెలుపు దారితీస్తుంది.